Human Rights Public Protection Service అంటే ఇది ఒక స్వచ్ఛందంగా సర్వీస్ చేయడానికి ముందుకు వచ్చినటువంటి ఈ ఆర్గనైజేషన్ నుంచి కొంపల్లి సత్యనారాయణ గారు నేషనల్ ప్రెసిడెంట్. మరి వీరు ఈరోజు నూతన సంవత్సర రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర డైరీ ఇనాగరేషన్ సందర్భంగా మన కార్పొరేషన్ ఆఫీస్కి రావడం జరిగింది. సత్యనారాయణ గారు అందరూ కూడా పేరు పేరున ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు అన్నలకు అందరికీ కూడా శుభాకాంక్షలు. అడ్వాన్స్ గా నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. ఇది ఒక సర్వీస్ కాబట్టి దీనికి ఏ పేరు పెట్టుకున్నా ఆ, గొప్ప గొప్పే, ఏ పేరు పెట్టుకొని సర్వీస్ చేసినా గొప్పే. ప్రజలకు సేవ చేసేది స్వచ్ఛందంగా ముందుకొచ్చి చే- చేసే సేవలలో భాగంగా ఇలాంటి సంస్థలు చాలా ఉన్నాయి. అందులో భాగంగా మీరు చేస్తున్నటువంటి సేవలకి ధన్యవాదాలు. పబ్లిక్ కి అందుబాటులో ఉండి సమస్యల్ని పరిష్కార దిశగా మన ఆర్యవైశ్యులం ముందుకెళ్తాము. ఎలాగో సర్వీస్ లో ఉండే ఆర్యవైశ్యులం మరి ఇంకో ఆర్గనైజేషన్ పేరు మీద మీరు మీరు ముందుకు వస్తున్నందుకు మీకు శుభాకాంక్షలు.